హలో అందరికీ, వీడియోస్ అయితే పెట్టడం లేట్ అయిపోయింది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అయితే నేను చెప్పాను కదా మాకు వినాయకుడు ఒకరు గిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి, అది ఈ బాక్స్లోనండి. దీన్ని ఎలా నిమజ్జనం చేయాలి, ఈ బాక్స్లో ఏమేమి ఇచ్చారు అనేది ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫస్ట్. అయితే ఇది చూస్తున్నారు కదా, యాక్ట్ ఫైబర్ నెట్ వాళ్ళ ఆఫీస్లో కొన్ని వినాయకులు ఇచ్చారన్నమాట ఎవరికైనా పంచమని. సో మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాకు ఇచ్చారు ఒకటి, ఎలాగో మేము ఇంట్లో పెట్టుకుంటాం కదా అని. సో ఇందులో 2 బాల్స్ ఉన్నాయి చూసారా, వాటిని ఏం చేయాలి, ఎలా యూజ్ చేయాలి అండ్ వినాయకుడిని ఎలా నిమజ్జనం చేయాలి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే కొన్ని మిస్ అయ్యాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే వాటర్ ఏమంటారు, వాటర్ మట్టి అనుకోవచ్చు, ఇది బిస్కెట్లా ఉంది. దానిపైన వాటర్ ఇట్లా డ్రాప్ వేయగానే అది పెద్ద ఏంటి బెలూన్ లాగా పెద్ద ఉబ్బిపోతుంది. అయితే ఇందులో సీడ్ ఉంటుంది అన్నమాట. అందులో నుండి సీడ్ ఎలా తీయాలి అనేది ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ రాబోతుంది. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ముందు ముందు మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మా కింద పెట్టిన వినాయకుడి నిమజ్జనం వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే మాత్రం like, share and subscribe. Thank you.